కొట్టి చంపంటారు అందరినీ.
ఎవరది?
కొట్టండి.
ఆగండి. ఏం చేస్తున్నారు?
అలాగైతే గొడవ ఏంటి ఇక్కడ?
నేను ఎవరో
Police station district judge Viswanathan here.
ఏంటి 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 ఇక్కడ సమస్య? ఏంటి ఇక్కడ సమస్య?
ఫుట్బాల్ క్లబ్ నుంచి వస్తున్నాం. పప్ అండ్ క్లబ్ విన్నావా?
టీ కప్పు విన్నాను.
వెటకారం చేసావంటే చేతులు కళ్ళు విరక్కొడతాను. ఎక్కడ్రా ఫుట్బాల్ ఆడే నందన్? ఎక్కడ్రా?
ఇది ఫుట్బాల్ ఆడే నందా ఇల్లు కాదు. మీకేం కావాలి? ఎవరు వాళ్ళంతా ఎందుకు వచ్చారు అక్కడికి?
నాన్నగారు వీళ్ళంతా నందా ఫ్రెండ్స్ అంట.
మేము ఫుట్బాల్ కప్ ఓడిపోయింది అతని వల్లనే.
ఫైనల్లో వచ్చి ఆడతానని చెప్పాడు వాడు టీంతో.
ఆ కప్పు మాకు దొరకలేదు అంతే, వాడు కనిపించలేదు, మా కప్పు వెళ్ళిపోయింది.
మా కోసం ఆడని వాడు ఇంకా ఎవరి కోసం ఆడకూడదు.
వాడి కాళ్ళు విరగొడతా.
వాడి కాళ్ళు ఎరగొట్టానంటే మీకు ఇవ్వాల్సింది నేను ఇస్తాను, ఎంత గౌరవనే ఇస్తాను. వాడి గ్రౌండ్ ఆడకుండా ఉండడం మీకు మాత్రమే కాదు, ఈ ఊరు కూడా అవసరమే.
రారా, వీడు పెద్ద పుడింగి బండెకో పోరా.
పెద్ద ఫుట్బాల్ కప్పు.
హే బండి తీరా, టైం అయింది, కోర్టుకి వెళ్ళాలి.
కోర్టు ఎక్కడికి వెళ్ళిపోదు. ఇప్పుడు టైం తొమ్మిది యాభై, మనకింకా పది నిమిషాలు ఉన్నాయి. ఏ క్లబ్?
ఊటేసరా.
అయితే రేపు మీకే నా టాటా అకాడమీలో ఇంటర్వ్యూ. ఇంకా బాల్ కంట్రోల్ చేయడం నేర్చుకోలేదా?
ఏం చేస్తున్నావు? ఇది ఆట కాదు.
ఇది సాధారణమైన ఆట కాదు. ఫుట్బాల్ అంటే యుద్ధం, యుద్ధం, అదే ఫుట్బాల్. వేరే ఏ ఆటకు లేని ఒక ప్రత్యేకత అదే ఫుట్బాల్. లోకంలో సామాన్యమైన ప్రజల ఆట కూడా ఫుట్బాల్. లోకాన్ని అర్థం చేసుకున్నవాడు ఆడే ఒకే ఆట అదే ఫుట్బాల్. అవును, నీదే పొజిషన్?
మిడ్ఫీల్డర్.
ఆ మిడ్ఫీల్డర్ చేతిలోనే ఈ ఆటే ఉంది. కానీ గోల్ మాత్రం కొట్టొద్దు. ఫార్వర్డ్లు ఉండే వాళ్ళకు గోల్ కొట్టే అవకాశాన్ని ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతూ ఉండాలి. పదండి, అది ఎలాగో చెప్తాను.
అన్నా టైం అయింది.
సిపి కావాలి బాయ్స్, సిపి పాస్ చేసి బాల్ మన కంట్రోల్కి వస్తే కొన్ని నిమిషాల్లోనే గేమ్ మన కంట్రోల్కి తెచ్చుకోవాలి. ఆ స్కిల్లే ఒక ప్రొఫెషనల్ ప్లేయర్ ముందు నేర్చుకోవాల్సింది. అదే
అదేంటి సార్ సిపి?
ఈ సార్ సిపి రామస్వామి గురించి విన్నావా? ఒక్కటి కొట్టానంటే సిపి అంటే కంట్రోల్ అండ్ పాస్. ముందు కంట్రోల్కి తీసుకొచ్చి బాల్ని లేపి ఒక్క
అన్నా రండి నా. నేను ఎంతో చెప్పేశాను కానీ అతను.
నువ్వు వాడికి సపోర్టా? పోరా ఇక్కడి నుంచి.
I wish in them all success. Thank you.
రే నందా ఆగ్రా, రే నందా ఆగ్రా రే.
రేయ్ నందా నందా, అమ్మా,
అరే
అమ్మా,
లేవండి లేవండి, పడ్డం అనేది సహజంగానే ఉంటుంది మరి.
ముక్కు పగలు కొట్టేశావు కదరా.
Roll number four three seven Nandagopal Krishnanathan. Nandagopal Krishnanathan.
Come on, ఇటు పక్కన, ఇక్కడ.
వేసి సరిగ్గా.
Roll number one two five Vincent Ferreira, Vincent Ferreira.
sir. Nanda ఈసారి కూడా.
Roll number one two six Raju Menon. Raju Menon.
ఎందుకు కాచుకోన్నావు? వచ్చి పడింది.
ఆశీర్వదించు. ప్రమాద స్వీకరణం తర్వాత సైన్ చేసి తొందరగా వచ్చేస్తాను. Advocate Nanda, B A L L B.
Good luck.
ఏం కోట్ ఇది?
అడ్వకేట్ నందగోపాల్, ఎక్కడికి వెళ్తున్నావు? గాడిదారికి గండు అయినట్టుంది, కళ్ళు తెరిచి చూడు. ఇక్కడున్న వకీలు గుమాస్తా ఎవరూ కనపడతలేదు. అందరూ ముగించుకుని జెండా దింపేసి వెళ్లిపోయారు. ఈసారి కూడా వదిలేసావు కదరా, ఏంటలా చేసావు? నిజం చెప్పురా, నువ్వు లాయర్ ఎగ్జామ్ లో పాస్ అయ్యావా లేదా?
ఓ, మనం చాలా లేట్గా వచ్చినట్టు.
కాదు, నేనే లేట్ చేసా. కుక్క తోకర ఏం చేసినా అది వంకరగానే ఉంటుందని నేను ఇప్పుడే అర్థం చేసుకున్నాను. నాకు లేటుగా అర్థమైంది. రేయ్, నువ్వు వకీల్ అవుతావని ఆ భగవంతుడే వచ్చి చెప్పినా కూడా నేను నమ్మనురా. నేను బ్యాంకుకి బయలుదేరతాను. నేను వెళ్లే దారిలో ఏ మట్టి లారీయో లేదా సూపర్ ఫాస్ట్ ట్రైనే వచ్చి నన్ను గుద్దేయాలి నేనే మొక్కుకుంటున్నాను.
ఇలా తమాషా చేయకురా మామ.
తమాషా కాదు, నిజంగానే రా చెప్తున్నాను. సాయంకాలం మీ నాన్న ముందుకెళ్ళి నిలబడే కంటే వెళ్ళే బండి కిందన పడి ప్రశాంతంగా చచ్చిపోవడం మంచిది. ఈ రోజు నువ్వు లాయర్ ఖచ్చితంగా అవుతావన్న పొగరుతో నేను ఆయనతో ఏదేదో మాట్లాడేశాను రా. ఈ రోజు తీర్పు మీ నాన్న చేతుల్లోనే ఉందిరా. నాకు నాకు ఇలాంటి ఒక బామ్మర్ది ఉంటే చాలు, నా ఆయుస్ మొత్తం వీడే తాగేస్తాడు. మీ నాన్న దగ్గర ఏం చెప్పాలి నాకు అర్థం కావట్లేదే.
పోనీలే, ఈ నందాన్ని క్షమించండి. ఏమైనా కానీ ఒకదారి లేకపోతే ఇంకొకటి కావాలంటే చూడండి, వచ్చేసారి అదర కొట్టేస్తాను. షూర్.
తెలంగాణ పోటీ నందగోపాల్ రేపు జింకానా మైదానంలో పందెం వేసి ఎలా ఆడతాడో చూపిస్తాడు. అందరూ రండి. పద్దెనిమిదవ జమాగాళ్ళ కప్పు కోసం ఆడే ఒక పోరాటంలో తెలంగాణకు సంబంధించిన నందగోపాల్ అద్భుతమైన ఆట చూసే ఒక సందర్భం మీకు వచ్చింది.
మనం చూస్తున్నది ఏమనగా అజయ్ లాగా జోకర్ అజయ్ లాగా ఫుట్బాల్లో అందరికన్నా బాగా ఆడుతున్న నందగోపాల్ గారు. మిత్రులారా, ఒలింపిక్ అక్కడ చూసారంటే బంతిని బాగా ఆడుతున్నారు. సో ఆ అబ్బాయి ఇంకో దగ్గరికి పాస్ చేశారు. ఆడుతున్నారు ఆడుతున్నారు, బాల్ అలా తీసుకెళ్తున్నారు. చూసారంటే ఆ రెఫరీ రెఫరీ టెన్షన్ అవుతున్నాడు. చూడండి, గోల్ కొట్టబోతున్నాడు, గోల్ కొట్టబోతున్నాడు, గోల్ కొట్టేశాడు. ఇప్పుడు చూసారంటే ఆపోజిట్ టీమ్ లో ఉన్న గోల్ కీపర్ కంట్లో పడకుండా బాల్ దూసుకెళ్ళిపోయింది, గోల్ అయ్యింది.
ఏ మనం గెలిచాము.
కమాన్, ఇద్దరు వెళ్ళారు బాల్ కలెక్ట్ చేసుకోవడానికి.
ఏంట్రా వచ్చిన బాల్
బాల్ ఎందుకు ఇటువైపే పాస్ చేస్తున్నారు?
అక్కడ గొడవ పడుతున్నారు.
గోల్ నీ వల్ల పోయింది. చూస్తున్నావు, వెళ్ళి అటు వెళ్ళి ఆడండి, వెళ్ళండి వెళ్ళండి.
ఏంటో వాళ్ళు వాళ్ళ మధ్యన వాళ్ళే గొడవ వేసుకుంటున్నారు. ఎన్సెల్ టీం ఒక ఆరో నంబర్ ప్లేయర్ని బయటికి పంపించి వాళ్ళకి బదులుగా గ్రౌండ్లో దిగేది రెండో నంబర్ ప్లేయర్ ఒట్టగా ఉస్మాన్.
సారీ.
ఇప్పుడు మీరు అక్కడ చూస్తున్నది అవలక.
రే ఆపరా, నందాని బయటికి పంపు, ఇంకొకరిని పిలుద్దాం.
ఏ మీకేమైనా పిచ్చి పట్టిందా?
రే నందా ఆడకూడదు, నేను చెప్పేది వినరా.
అది నేనే డిసైడ్ చేయాలి.
నేనా? నిజం చెప్పు, నన్ను బయటికి పంపించింది నువ్వే కదా.
నాకేదో తప్పుగా అనిపిస్తుంది, పొరపాటుగా చెప్పాను, నన్ను కిందకు వదులు.
నువ్వు చనిపోయినా కానీ నిన్ను వదలను. మర్యాదగా చెప్పు, ఇదంతా నీ ప్లానే కదా?
నేను ఈ క్లబ్కి కోచ్ని, టీంకి గోలు కావాలని నేను అనుకోకూడదా ఏమిటి?
నందన్న, వాడిని వదిలేయి. ఈ మ్యాచ్లో మీ కాలు ఇరగ్గొట్టి పక్కన కూర్చోబెట్టాలని ఆ ఒట్టగని ప్లాను. ఎందుకంటే వచ్చే సీజన్లో మీరు ఆడలేరు కదా.
ఆ వట్టగాడి గురించి నీకు ఏమీ తెలియదు, వాడు దొంగ వెధవ. ఎవరైనా ఊళ్ళో ఆడడానికి వస్తే మన ఉన్ని కాళ్ళు విరగొట్టింది వీడే, అది నాకు బాగా తెలుసు.
ఏం లేదు, తొందరగా తొందరగా.
మడతన్ ఇల్లు శంకర కొడుకు వేలాయుధం.
Bail granted.
తెక్కినింటి వారసుడైన Ramanayappan.
Bail granted.
Eshwar Menon Vishwanath Nandagopal.
Bail rejected. Game యొక్క రూల్స్ అతికిమంచి ఎదుటి వాళ్ళని మృగంలాగా కొట్టి ఒకటి చెయ్యి విరిచి కొట్టిన ఈ వ్యక్తి ఎప్పుడూ విధులను అతిక్రమించే మృగంలాగా ఉన్నాడు. ఇతని వల్ల సమాజానికి ఆపద.
సార్ నందన్.
ఈ ఛార్జ్షీట్ మీరే కదా ఇచ్చింది?
సార్.
ఇతను ఏడు రోజులు రిమాండ్లో సబ్ జైల్లో ఉంచండి. బెయిల్ గురించి తర్వాత ఆలోచిద్దాం.
Sir please.
You can go.
Sir. వెళదాం నందా, పద.
వీళ్ళంతా ఎందుకు బ్యాట్ చేసుకున్నారు?
నేషనల్ సర్వీస్ యొక్క వాలంటీర్స్.
అలాగా
సార్. ఇదే
నందా, నిన్ను జైల్లో వేసి ఇలా చూస్తూ ఉంటే మీ నాన్న ఏమిటి ఇంత ఇబ్బంది పడుతామని నాకు తెలియడమే లేదు.
ఊరికి ఉండు, దీనికి నువ్వు కూడా ఒక కారణమే. మావయ్య కొన్ని నిర్ణయాలు తీసుకున్నారా?
ఏంటి?
చెల్లికి పెళ్లి చేయాలని డిసైడ్ చేసుకున్నారు. ఇదిగో చూడు, తన చెల్లెల్ని నిన్ను కలిపి పెళ్లి చేయబోతున్నారు. మావయ్య ఒక పట్టు మీద ఉన్నాడు, వాళ్ళు అలాగే ఉన్నారు.
నాన్న చెప్పేదే కరెక్ట్, అన్ని విషయాలకు అతనికి అర్హత ఉంది.
ఇదిగో షార్జా నుంచి టికెట్ వీసా ఉన్ని పంపించాడు. ఈ పని కొప్పుకుని షార్జాకి వెళ్ళడానికి తయారుగా ఉంటే మాత్రమే నువ్వు మన ఇంటికి తిరిగి రావచ్చని మావయ్య నా దగ్గర చెప్పారు.
నేను మావయ్య దగ్గర ఏం చెప్పాలి? నువ్వే చెప్పు.
ఏమైనా కానీ నేను మళ్ళీ అక్కడికి తిరిగి రాను. నేను ఎన్నుకున్న విధంలో బాల్ని కొట్టి చూస్తాను. ఒకటి గోల్ అవుతుంది లేదా ఫౌల్ అవుతుంది. ఏదైనా నాకు సంతోషమే.
నందా, ఏంటి ఇలా అంటున్నావు?
ఎప్పుడు నాకు సపోర్ట్ చేసి కదా నాన్న దగ్గర మాట్లాడతారు. ఈసారి సపోర్ట్ చేయకండి, పనికి రానోడని చెప్పండి.
నందా, అదేంటంటే.
వెళ్ళండి వెళ్ళండి.
నువ్వు మా ఊరి ఆస్తిరా, ఆస్తి. ఈ కోచ్కి చాలా సంతోషంగా ఉందరా. నిన్ను మంచి లెవెల్కి నేను తీసుకొస్తాను రా. కావాలంటే చూడరా, తర్వాత ఆడబోయే ఫుట్బాల్ మ్యాచ్లో నువ్వేరా కెప్టెను, చూడరా. సరే వస్తాను.